గంట కొట్టు, గంట గంట కొడతా ఉంటారు కంటి కొట్టరు కొట్టరు. శ్రీరంగాయ మంగళం మంగళం కోసలేంద్రాయ మంగళం మంగళం శాసనధ్వరాచార్యోమి సర్వేష మంగళం రామాయ మంగళం రామచంద్రాయ మంగళం సీతారామ లక్ష్మణ భక్త శత్రుఘ్న ఆంజనేయ సమేతస్య ఏకాదశి సమర్పయామి. ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మే నమో నమః. సీతారామచంద్ర పరబ్రహ్మే నమో నమః. సీతారామ లక్ష్మణ ఆంజనేయ సమేతస్య ఏకాదశి సమర్పయామి. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరానే మంగళం నీరాజనం సమర్పయామి. ఓం శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే శ్రీరామనామ వరాననే. ఓం నమః శ్రీ జై శ్రీరామ్, జై శ్రీరామ్, ఒక జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. చూడండి అందరికీ వచ్చింది బిడ్డ వస్తుంది. జై శ్రీరామ్. వెళ్ళండి అందరికి వచ్చింది. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
శ్రీరామ్.
రామాయ రామచంద్రాయ రామభద్రాయ వేద రఘునాథాయ సీతాయాం పతే నమో నమః. శ్రీరామ రామ రఘునందన రామ రామ, శ్రీరామ రామ రణకర్షక రామ రామ, శ్రీరామ రామ శరణం భవ రామ రామ, శ్రీరామ రామ శరణం శరణం ప్రపద్యే. శ్రీమతే నారాయణాయ. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
బంద్ బిడ్డ ఓకే అండి.
ఇప్పుడు ఓకే.
జై శ్రీమన్నారాయణ. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. జై శ్రీమన్నారాయణ. భగవత్ బంధువులకు మరియు K six యజమానానికి, ప్రేక్షకులకు, సిబ్బందికి వారికి అనేక అనేక మంగళ శాసనాలు. ఈరోజు గోదావరి తీరం లోపల శ్రీ సీతారామస్వామి ఆంజనేయ స్వామి దేవాలయం లోపల ధనుర్మాసము ముక్కోటి ఏకాదశి ఉత్తరాద్వార దర్శనము విశేషంగా భక్తులు వచ్చి పాల్గొన్నారు. ఆ స్వామివారి కృప పాత్రులైనారు. అలాగే పాశురాలు కూడా ఈరోజు ఏడో పాశురము పాశురాలు కూడా చదువుతూ ఆ స్వామివారి యొక్క నీరంజనాలు సమర్పించినారు. ముక్కోటి ఉత్తరాదానం తీసుకొని స్వామి ప్రదక్షిణ చేసేసి తీర్థప్రసాదాలు స్వీకరించినారు. అలాగే ఈరోజు ఏడవ పాశురము ఒకసారి అనుసంధానం చేసుకుందాం. కీషుం కేశన్రు ఏండ్రుం ఆని చెత్తన్ కలందు பேசினார் பெச்சராவான் கெட்டிலேயோ பெய் பெண்ணே காஷம் பெரப்பம் கலகப்ப கே பரத்து வாஷான் அருளாய் ஆயிச்சினார் வத்தினால் ஓஷை படத்துயாரும் கெட்டேலியோ நாயக பிள்ளாய் நாராயணமூர்த்தி கேశువై పాడువాய் నీ కెట్టి కీడితియో தேசமுடைய திருவேலூரெம்பாவாய். கீஷும் கேஷன்று என்றும் ஆனே செத்தன் கலந்து பேசினான் பெற்றவாறு கெட்டிலே பெண்ணே காஷம் பிறப்பு கலகப்ப கே பெரத்து வாஷான் அருளாயிச்சினார் மத்தினால் ஓஷை படத்து யாரு கெட்டேலியோ நாயக பிள்ளாய் நாராயணమూర్తి కేశవై పాడువై నీకెట్టి కీడిత్యో దేశముడే వేలోరెంబావాయ్. ఆండాల్ దివ్య తిరుగలి శరణం. ఈరోజు ఏడో పాశంలో గోదాదేవి తన గోపికలందరిని లేపుకుంటూ చివరిగా చిన్న గోపికను లేపి, ఓ చిన్నదానా, ఇంకా సమయం దేవుని యొక్క ఆరాధనకు సమయం అవుతుంది కదా, ఆ కృష్ణుని సేవించుకుందాం కదా, వెళ్దాం నడని చెప్పేసి ఏడవ గోపికను లేపుకొని మన గోదాదేవి స్వామివారి సేవకు బయలుదేరుతుంది. ఆండాల్ ద్రవ్య తిరుగలేశనం. ఈరోజు ముక్కోటేక సందర్భంగా ఏడో పాశురాలు భక్తులందరూ అనుసంధానం చేసుకుని స్వామివారి కృపాపాత్రులైనారు. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ.